హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బట్టలు నానేస్తున్నాను అండి. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న సోమవారం తీసిన వీడియో అండి. ఇంకా మిగతా టైంలో నేను ఏం వీడియోలు తీయలేదండి. ఇంక పాత వీడియోలు ఉంటే ఇంకా అవి పెట్టేసినాను. ఇంక నిన్ననే తీసినాను, ఈరోజు పెట్టేస్తున్నాను అండి వీడియోలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి బట్టలు నానేస్తాను అండి. బట్టలు ఇంకా ఎన్ని బట్టలు అయినాయండి అస్సలు. అబ్బా ఈ వానలు బా ఏం ఇసకుండా పడుతాయండి. పొద్దున్నొక్కులు వాననే పడుతుందండి మాకెళ్ళైతే. మీకెళ్ళి అలాగే ఉన్నాయా వానలు? ఇంకా ఐదు రోజులు ఉంటాయంట వానలు. ఏమన్నా ఆరని ఆరకొని అని నేను ఇంక ఇక్కడ బట్టలు నానేసినాను. ఇంకా అక్కడ బట్టలు నానేగల వంట చేయొచ్చులని ఇక్కడ మధ్యాహ్నానికి వచ్చేసి నేను వంట చేస్తున్నాను. మునక్కాయ కర్రీ తెద్దాంలే అని ఇక్కడ వీడియో పెట్టుకున్నానండి. పెట్టుకునే కానీ మా ఇంటికి ఇంకా బంధువులు వచ్చినారు. ఇంకా వాళ్ళతో మాట్లాడి నేను ఇంకా ఇంకా వీడియో ఏం తీయలేదండి అసలు. ఇంకా మాట్లాడి వాళ్ళు పోయినారు. ఇంకా రొంచేపు ఉండి తర్వాత వచ్చేసి మా ఏ సోనక్క ఇప్పుడు మీ ఇంట్లోనే మళ్ళీ అంతలోకి మీ అత్తల ఇంటికి వచ్చినాం అనుకుంటున్నారా? అవునండి. ఇంకా వచ్చేసి ఇంకా మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళి చిన్న పని ఉన్నదండి. ఇంకా వచ్చి ఇంకా అట్నే మా అత్తల ఇంటికాడికి వచ్చినాను. వచ్చిన కానీ ఇంకా మా అత్త వంటకు పెట్టాలని అంటే నేను కోసిచ్చతే నేను చేచ్చతే బెండకాయ కర్రీ అని ఇంకా చేసిస్తున్నాను. ఇక్కడ కోసిస్తున్నాను. కోసి చేసినాలండి బెండకాయ కర్రీ. వాళ్ళకు బెండకాయ కర్రీ కాదండి, పప్పు కూడా చేసిందంట ముందే. నేను పోయగలనే చేర్చలేదు. ఇంక ఆమె ఎందుకులేండి, కొంచెం పెద్ద ఆమె కదా చేసుకోలేదని నేను చేస్తున్నాను. నేను పోయే టయానికి వాళ్ళు ఏదైనా పని చేస్తుంటే నాకు చూడబుద్ధి కాదండి, నేను చేసి పెడతాను వాళ్ళకు. అదే ఇక్కడ నేను అన్నీ ఉల్లిగడ్డ టమాటా పండ్లు అన్నీ తరుగుతున్నాను బెండకాయల వల్ల. ఇక్కడ మా అత్త నేను మాట్లాడుకుంటా ఇంకా నేను ఇక్కడ పని చేస్తున్నాను. మా మరిది గురించి చెప్తుందండి, మా మరిది గురించి మాట్లాడుతుంది. ఇక్కడ మా మరిది అండి వీడియో తీచ్చనేది, మా చిన్న మరిది బాగా చెప్తుంది ఆ పిల్లల గురించి. నేనే విన్నాడు మాట అని చెప్తుంది అంతే. కామెడీగా భలే ఉంటారండి. మా మరిదితో కూడా నేను బాగా సరదాగా ఉంటాను, బాగా మాట్లాడతాను నేను మా మరిది. మా మరిది నాకు ఏదైనా కానీ పర్సనల్ ఏదైనా కానీ వాళ్ళ అమ్మకి చెప్పుకుని నాకు చెప్తాడు. అంత క్లోజ్ ఉంటాను నేను మా మరిది, బాగా మాట్లాడుకుంటుంటాం. అందుకే నేను మా మరిదిని కూడా కొంచెం ఏడిపిస్తుంటాను అండి తమాషకు. అదే ఇక్కడ అన్న మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాం ఇద్దరం. అది చూడండి మా మరిదిని కూడా చూపిస్తలే. ఈడ ముందు పడాలంటే అప్పుడు అస్సలు ఫేస్ చూపించండి, మీ అద్దులు ఈడ తమాషా చూపించచ్చు అండి. మీ లాస్ట్ వరకు చూడండి వీడియో, భలే బాగుంటుంది. ఇంకా వచ్చేసి నేను బెండకాయలు తరుగుతున్నా అండి, చేసిద్దాంలే అని కర్రీ. ఇంక నేను కోస్తున్నాను.
భలే తమాషా. నేను రియల్ వాయిస్ పెడదాం అనుకున్నా, ఇంకా అంతా డిస్టర్బెన్స్ అండి. ఇంకా రియల్ వాయిస్ పెడదామంటే వాళ్ళు ఎప్పుడు టీవీ పెట్టుకుంటారండి. ఇంకా ఇంకా టీవీ సౌండ్ పాటలు అవి ఎలా వచ్చుంటాయి, కాపీ రైటింగ్ పడుతుందని నేను ఇంకా రియల్ వాయిస్ పెట్టలేకపోయినాను. చూడండి ఇక్కడ ఏం కోస్తుంటే మా అత్త ఇంకా మాటలు చెప్తూనే ఉంటుంది. ఇంకా ఏదో ఒకటి టాపిక్ చెప్తూనే ఉంటుంది నాకు. బాగా మాట్లాడుతుంది అండి మా అత్త కూడా, బాగా చూసుకుంటుంది మమ్మల్ని. చూడండి అద్ద ఆమెకు కొంచెం హెల్త్ బాగుండదండి, అందుకు ఇంకా ఎప్పుడు ఇంకా ఇంకా డ్రెస్సులు ఉంటుంది. చూడండి అసలు ఇంకా నేను ఇంకా మాట్లాడుకుంటా బాతి వీడియో మా మరిది కానీ నేను ఏడిపించుకుంటా తమాషకు ఏడిపి అంటే ఏడిపోగాలని తమాషకు మాట్లాడుతుంటాను. భలే ఉంటుందండి అసలు. రియల్ వాయిస్ పెట్టింటే భలే బాగుండు, నేను రియల్ వాయిస్ పెట్టలేకపోతే. ఇక బెండకాయలు తరుక్కుంటా చెప్తున్నా, మాట్లాడుకుంటున్నాము. ఇంకా మాట్లాడుతుంటే ఏదో ఒక మాటలు వస్తూనే ఉంటాయండి. ఇంకా అమ్మాయి తక్కువ నాకు ఇదే ఇంక ఇంట్లో విషయాలే అండి, ఏమన్నా ఉంటే చెప్తుంటుంది నాకు. నేను నా విషయాలు ఉంటే చెప్పుకుంటుంటాను, ఇంకా వాళ్ళకి తప్ప ఎవరికి చెప్తామండి మనం. పెద్దోళ్ళు కదా వాళ్ళు, ఏమన్నా మనకు తెలియని ఉంటే సలహాలు ఇస్తుంటారు. ఇక బెండకాయలు తర్వాత నేను మా మరిదిని అదే నవ్వుతున్నా నాకు ఇస్తాను నేను చూపిస్తాలేండి. అసలు మా మరిది ఫేస్ చూపి అంటే చూపినే చూపాను, నయ్యి నయ్యి సచ్చాను నేను. మా అత్త మా అత్త కూడా అర్చంది చూడండి చూడరా ఫోటో అంటే తీచ్చా అంటే మీ వదిన అని చెప్తానే కానీ చూడండి చూడండి అంటాం. భలే బాగుంటుంది మా మరిదితో ఫేస్ అస్సలు పెట్ ఇక్కడ చూపిన చూపాను, వీడి ముందు పడడు. నేను ఏమంటే బలవంతంగా మీకు చూపించాలని చూపిస్తా మా మరిదిని అందరినీ. ఇక్కడ కామెడీ భలే చేసిన వాళ్ళండి, ఫుల్ కామెడీ. చూడండి మా మరిదికి పిల్ల ఉంటే చూడండి అని చెప్తున్నాను మీకు. భలే ఉన్నాయండి తమాషా. చూడండి ఎంత బాగా అసలు చూడండి చూడండి ఎంతసేపు నేను మోహన్ ఇట చూడు మోహన్ ఇట చూడు అంటే చూడండి చూడండి వీడియోకెళ్ళి. సర్లే నాయన నీతో ఎందుకు లేని ఇంకా నేను ఇంకా వంట చేయాలి, లేట్ అవుతుంది, నేను మళ్ళీ ఇంటికి పోవాలా, మళ్ళీ ఇంటికన్నా నేను బట్టలు నానబెట్టి వచ్చినా కదండి అని నేను ఇంకా ఇక్కడ వంట చేస్తున్నాను. ఇంకా మా మరిదితో అదే మాట్లాడుతున్నా, బాతి వీడియో అని చెప్తున్నాను. బెండకాయ కర్రీ చేస్తున్నాను అండి ఇక్కడ వచ్చేసి నేను. ఫస్ట్ నూనె వేసి ఉల్లిగడ్డలు వాళ్ళకి నచ్చినట్టు చేయాలండి, నా నచ్చినట్టు చేయకూడదు వంట, వాళ్ళకి నచ్చినట్టు చేయాలి, వాళ్ళు ఎట్ట తింటారేమో అని ఇంకా నేను అడిగి చేసినాను మా అత్తతో. అంటే నాకు తెలుసులేండి వాళ్ళు ఎట్ట తినేది ఏం కథ అంటే కొంచెం అలవాటు తప్పిపోతుంది నాకు. ఇంకా డైలీ వచ్చంటే ఇంకా చేసుకోవచ్చు.
ఇక్కడ వచ్చేసి ఇంకా నూనె వేసి ఉల్లిగడ్డలు ఇంకా టమాటా పళ్ళు బాగా మగ్గనియాలండి. మగ్గినాక ఇంకా నేను చూడండి ఇంకా బెండకాయలు వేసేస్తున్నాను. భలే బాగుంటుందండి బెండకాయ కర్రీ, సూపరు. నేను మన మన వీడియో చూసినట్టయితే మన ఛానల్లో నేను బెండకాయ ఫ్రై పెట్టా కదండి, భలే సూపర్ కాంబినేషన్ అండి. అదొక రకం అయితే ఇప్పుడు ఇది చేసేది ఇంకొక రకం అండి, ఇది కూడా బాగుంటుంది. ఇంకా బెండకాయలు వేసేసినాక ఇంకా ఉప్పు కారం పసుపు అవన్నీ వేసేసిన అండి. వేసి బాగా మగ్గబెట్టినాను, ఆయిల్లోనే బాగా మగ్గినాయండి. ఇంకా నేను పూర్తి చూపించలేండి వీడియో, ఇంకా మాట్లాడుకుంటా ఇంకా టైం అయిపోయింది. ఇంక నేను అంతా ఏం పెద్ద వీడియో తీసు తీయలేండి. అక్కడ వచ్చేసి చూపించదండి ఉప్పు కారం అవి వేసినవి, కానీ భలే బాగా కుదిరిందండి బెండకాయ కర్రీ వచ్చేసి సూపర్ ఉంది. అంత చూపించదండి. మా మరిది చూడండి ఎట్ట వీడియో తీసినాడో. అలా ఇంకా అలవాట్లేదు కదండి వీడియో తీసేది. ఇంక నేను చెప్తుంటే ఇంకా ఆడికి తీసినాడు మా మరిది వీడియో. చూడండి అద్ద బెండకాయలో ఉప్పు కారం పసుపు అవి వేసేసినాను, భలే కుదిరిందండి. ఇంకా నేను ఏం పెద్ద వీడియో తీయలేండి అక్కడ. నాకు ఇక్కడ బట్టలు నానబెట్టాను, ఇంకా చేసి తొందరగా వచ్చేసి ఇంకా ఇక్కడ బట్టలు పిండుతున్నాను చూడండి. నేను వచ్చేకల్లా బట్టలు నానాయి. ఇంకా ఇంకా బట్టలల్లా పిండేసానండి. ఇంకా నాకు వాషింగ్ మిషన్ ఏం లేదు, నేను ఒక వాషింగ్ మిషన్ లెక్క అయిపోయినాను. బట్టలు అలా పిండేసుకుంటున్నాను. భలే యాసిరికి వచ్చండి బట్టలు పిండేటప్పుడు. బాగా కట్టుకోవడమేమో బాగా కట్టుకుంటాం కానీ పిండేటప్పుడు మటుకు యాసిరికి వస్తుంది బట్టలు. ఇంకా బట్టలల్లా పిండేస్తున్నాను. పిండేసి దేవేసి ఆరేసి ఎంత టైం అయిపోయిందిలేండి. ఇంక నేను కాడి నుంచి వచ్చగలనే ఇంక వాళ్ళకు వంట చేసి వచ్చగలనే పెద్ద ఇంకా సుమారుగా టైం అయిపోయిందండి. ఇంక అందుకు ఇంకా దదా వచ్చి నేను ఇక్కడ బట్టలు పిండేసుకుంటున్నాను. నాకు ఇంకా వాషింగ్ మిషన్ అవి ఎలా ఏం లేవు కదండి, ఇంక నేనే పిండేసుకోవాలా. పెన్ని బట్టలు అయినాయండి. ఈ వాన ఏం వాననో కానీ ఈ వాన వల్ల పెన్ని బట్టలు పడినాయి నాకు. భలే యాసిరికి వచ్చిపోయిందండి అసలు. ఇంకా వాషింగ్ మిషన్ తెచ్చుకోవాలనుకుంటున్నాం, ఇట్నే పోతుందండి వాషింగ్ మిషన్ తెచ్చుకోనీకే. మేము ఇంకా ఏమో ఏమన్నా ఆఫర్లు ఉంటే దసరాకు తెచ్చుకోవాలని చూస్తున్నాము, ఎట్టయితుందో చూడాలండి. ఇంకా ఇక్కడ పిండుకుంటా పాటలు పాడుకుంటా నా పని నాకు నేను పని చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ వీడు వచ్చేసి మా ఆయన తీస్తున్నాడు. నేను పని చేసుకుంటా ఇంకా పాటలు పాడుకుంటా వీడియో పని చేసుకుంటా అంటండి. బోర్ కొట్టకుండా పని మీద నాకు ఇంకా యాసిడ్ రాకుండా నేను నా పాటలు పాడుకుంటా అంటాడు. ఇంకా చూడండి నేను కట్టుకున్న చీర ఒక్కటే కలర్ ఉంది, నేను పిండే కలర్ చీర ఒకటే కలర్ ఉంది చూడండి. అదే ఇక్కడ మీకు చెప్తున్నాను.
ఒక నాకు నచ్చిందంటే క్లాత్లు కలర్లు చూడండి, ఇంకా ఉంటే ఉండాలని నేను తీసుకుంటాను. అందుకే మన వీడియోలో ఎక్కువ ఈ కలర్లే కనిపించంటాయి చీరలు నేను కట్టుకునేటివి. ఎందుకంటే బాగా అలకాంగా ఉన్నాయండి చీరలు, చాలా అలకాంగా ఉన్నాయి, మెత్తగా ఉన్నాయి చీరలు. ఇంకా నాకైతే ఇవే బాగా నచ్చి ఇవే కట్టుకుంటుంటాను. సో అండి ఇంకా బట్టల కల్లా సబ్బు పెట్టి పిండేస్తున్నాను. ఇంకా పిండేసి నాక దేవేసేది ఇంకా ఆరేసేది అవెల్లా ఏం వీడియో తీయలేదండి. పెన్ని బట్టలు ఇంకా యాసిరికి వచ్చిపోయిందండి పిండేగల, అంత యాసిరికి వచ్చేది బట్టలతో. ఇంకా కట్టుకోవడమే బాగా కట్టుకుంటాం కానీ ఉతికేటప్పుడు ఇంకా యాసిరికి వచ్చేది. ఇంకా అంతే అండి మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఒక పెడితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.